హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఎండుమిర్చి గోంగూర పొడిపప్పు చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. అయితే నేనైతే ఇక్కడ గోంగూర రెండు ఉంటాయి కదా, ఎర్ర గోంగూర అండ్ తెల్ల గోంగూర ఉంటుంది. నాకైతే ఎర్ర గోంగూర దొరికిందనమాట. అయితే దీన్ని మనం అది తెల్ల గోంగూరతోన కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీ ఉంటుంది. అయితే ఈజీ, మనము కందిపప్పుతోనే చేస్తాం కదా, ఇది పెసరపప్పుతో చేసుకోవాలన్నమాట ఫస్ట్. అయితే నేను ఆకంతా నిన్ననే ఒకరోజు ముందే అన్నీ తీసేసి కడిగేసి పెట్టుకున్నాను అనమాట ఆకుని. అయితే దీనికి ఎర్ర గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి దానికి మనకు పులుపు అవి ఏం అవసరం ఉండవు అనమాట. కొంచెం తెల్ల గోంగూర అయితే మనం పులుపు వాడాల్సి వస్తుంది. ఓకే, ఇక చూడండి ఇక్కడైతే నేను రెడీ చేసిన, ఇది మీతోనే షేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము ఈ పప్పుని స్టార్ట్ చేసుకుందాము. లెంత్ అయితే నేనేం ఎక్కువ పెట్టాను, ఒక స్టార్టింగ్ మీకు చెప్పడానికి మాత్రమే ఈ లెంత్ అనమాట. తర్వాత నేను ఫాస్ట్ ఫాస్టే చూపిస్తాను అనమాట. ఓకే, ఇక్కడైతే గిన్నె కూడా తీసుకున్నా నేను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, నిన్ననే ఒక రోజు నైటే ఇది అంతా కడిగేసుకొని ఆరబెట్టుకున్నా అనమాట. వెల్లుల్లి తీసుకున్న, కరివేపాకు అండ్ ఎండుమిర్చి. ఇప్పుడు ఒకటొకటిగా ఇందులో వేసేసుకుందాము. ఫస్ట్ అయితే వెల్లుల్లి వేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేసుకుందాము. అయితే ఎండుమిర్చి మీరు కటింగ్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే నేను ఇట్లనే వేసుకుంటున్నా. మా ఇంట్లో కారం కారం అంటారు కాబట్టి నేను ఇట్లా వేసుకుంటున్నా, ఎందుకంటే అవి మెదగవు, చాలా ఇబ్బంది పెడతాయి మనని. నేనైతే అవి అట్లనే కనిపిస్తే తింటారు, కానీ మా ఇంట్లో కారం అంటారు. ఒక్క ఎండుమిర్చి ఇట్లా కట్ చేస్తే మీరు కట్ చేసుకొని వేసుకోండి ఇష్టం ఉంటే. నెక్స్ట్ వచ్చేసి గోంగూర వేసుకున్నాను అనమాట. గోంగూర మాత్రం ఒకటే చెప్తున్నా, కాడలతోనే వేసుకోవాలి మనము. ఒక్కొక్క కాడ అయితే అట్లనే మిడిల్ కాడ ఉంటుంది కదా, అది అట్లనే పెట్టుకోవాలి, పుల్లగా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు వాటర్ పోసుకుంటున్నా, సగం వరకు వాటర్ తీసుకుంటున్నా నేను. ఇప్పుడు ఇందులో మనం వాష్ చేసి పెట్టుకొని ఆరబెట్టుకున్న పెసరపప్పు, ఇక్కడ పెసరపప్పు తీసుకున్న, జీలకర్ర పసుపు తీసుకున్నా, ఇది అందులో వేసేసుకుందాం. ఇంకా నేనైతే ఎర్ర గోంగూర మీకు చెప్పాను కదా, ఎర్ర గోంగూర తీసుకున్నా కాబట్టి నాకు పులుపు అయితే ఈ దాంతోనే సరిపోతుంది అనమాట, పులుపు అవసరం లేదు. మీకు ఒకవేళ తెల్ల గోంగూర ఉంది అనుకుంటే ఒక్క రెక్క చింతపండు వేసుకోవాలి అందులో. ఓకే, ఇంతవరకు ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. బాగా ఉడకాలి. ఉడకాలి అంటే మన పెసరపప్పు పొడి పప్పులాగా ఉడకాలి, పప్పులు పప్పులు కనిపించాలి. మనం ఇట్లా చిదిమితే మన నోటికి ఆ ఉడికింది ఓకే అన్నట్టు పలుకు కనిపించాలన్నమాట నొక్కినప్పుడు.
ఇంకొకటి, ఇదే పప్పులో మీరు మెత్తగా రుబ్బుకొని కూడా, మెత్తగా ఉడికించుకొని కూడా గోంగూర పప్పులాగా చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ పొడి పప్పు చూపిస్తున్నా. ఇది నాకు చాలా చాలా ఇష్టం అనమాట. రైస్లోకి వస్తుంది, రోటీస్కి అన్నిటికి వస్తుంది కాబట్టి ఇది షేర్ చేసుకున్నా. ఓకే, నాకు ఉడికిపోయింది చూడండి, పప్పులు కూడా కనిపిస్తున్నాయి, మీకు అర్థమవుతుంది. అయితే ఈ వాటర్ని, పైన వాటర్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఎందుకంటే మనం రుబ్బుకునేటప్పుడు సర్ సరిగ్గా మెదగదన్నమాట. లేదు మీకు అట్లా రుబ్బుకుంటుంటే కూడా ఇంకా ఆకులు మెదగట్లేదు అనుకుంటే కొంచెం కొంచెం ఆకులన్నీ తీసుకొని కొద్దిగా జార్లో వేసుకొని గ్రైండ్ చేసి, కానీ ఇట్లనే బాగుంటుందండి, ఇట్లా మెదిగించుకోవాలి. కొంచెం కష్టమైనా సరే మనం ఇట్లనే మెదిగించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకొని నేను దీన్ని రుబ్బుకుంటున్నా. ఇవి జిగురుగా ఉంటాయి కాబట్టి మనకు మెదిగినట్టు తెలియదన్నమాట ఆకులు. కానీ కొంచెం లేట్ టైం తీసుకొని కొంచెం బాగా రుబ్బుకుంటే మంచిగా మెదుగుతుంది. ఒక ఎండుమిర్చి వచ్చేసి మీరు కట్ చేసుకొని వేసుకోండి. మీకు ఒకవేళ కారం ఇది ఇట్లా వేసుకున్నాం కదా మెదుగుతున్నాయా లేదా అన్నట్టు లేకుండా అవి అయితే కట్ చేసేసుకుంటే మనకు కారం అర్థమవుతుంది అనమాట. నాకైతే మా ఇంట్లో కట్ చేసేస్తే కారం ఇన్ని మిరపకాయలా అన్నట్టు అంటారు కాబట్టి నేను ఇట్లనే పెద్ద పెద్ద వేసేసుకొని దాన్నే బాగా మెదుపుతున్నాను అనమాట. మీకు ఇంత ఎక్స్ప్లెయిన్ ఎందుకు చేస్తున్నా అంటే అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు అన్నట్టుగా. ఓకే, ఇందాక మనము చేసుకున్నాం కదా, వాటర్ పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో కలిపేసుకుందాము. ఇంకో విషయం అండి, ఈ పొడిపప్పు నాకైతే ఇంతవరకే సరిపోయింది. మీరు ఈ దాన్ని పప్పు చేసుకోవాలనుకుంటే ఈ పప్పుని ఇంకా బాగా గట్ ఉడికించుకోండి, మెత్తగా ఉడికించుకొని సేమ్ మనం గోంగూర పప్పు ఎట్లా చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది పొడిపప్పు, మెత్తగా ఉడికితే గోంగూర పప్పు అవుతుంది. రెండు అనమాట, ఇందులో రెండు వెరైటీస్ మనం చేసుకోవచ్చు. ఓకే, ఇదైతే ఇప్పుడు ఉప్పు సరిపోయింది, నాకు అన్నీ సరిపోయినాయి. పోపు వేసుకుంటున్నా ఇక్కడ నేను. ఆవాలు జీలకర్ర వేసుకున్న, స్టీల్ గిన్నె కాబట్టి నేను ధనాధన వేసుకుంటున్నా, నాకు భయం అవుతుంది మంటలు వస్తాయి అనేసి. వెల్లుల్లి వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఒక్క ఎండుమిర్చి, ఆల్రెడీ ఎండుమిర్చి ఉంది పప్పులో కాబట్టి ఒక్కటే వేసుకున్నా. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నా. ఇందులో ఇప్పుడు నేను మిర్చి పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. స్టవ్ బంద్ చేసుకుని ఒక్క స్పూన్ వేసుకున్నా నేను నిండుగా. ఇది కలప, ఇది తడక ఎట్లుంటుంది, తడక అంటారు దీన్ని, మనం తెలుగులో ఏమంటామో తెలియదు, బట్ ఈ తడక ఎట్లుంటుంది అంటే మిర్చి పౌడర్ తడక కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనం ఏ టమాటా పప్పులో కూడా వేసుకోవచ్చు ఇది, ఈ తడకని ఇట్లా. ఓకే, ఇప్పుడు మన పప్పులో ఇది వేసేసుకుందాం.
వేసుకొని ఇంకా కలుపుకోవాలి. ఇంకొకటండి, ఒకవేళ మీకు పులుపు చింతపండు కాకుండా నిమ్మకాయ పిండుకునే వాళ్ళకైతే చెప్తున్నా, నిమ్మకాయ నాకు ఇష్టము, నేనైతే ఇప్పుడు పిండట్లేదు. ఒకవేళ మీకు ఇంకా టేస్ట్గా రావాలంటే నిమ్మకాయ పిండితే ఇంకా బాగుంటుంది. నాతోన లేక పిండలేదు, నిమ్మకాయలు లేవు నా దగ్గర. అయితే మీరు అట్లా అట్లా కూడా ట్రై చేయండి. ఒక్క నిమ్మకాయ పిండేసుకోండి మొత్తం అయిపోయిన తర్వాత. ఇక్కడైతే మనకు గోంగూర ఎండుమిర్చితో పొడిపప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నా నేను, పప్పు అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అట్లా ఉందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకోసారి ఇంకోటి మీరు ఆ పప్పు చేసుకోవాలనుకుంటే మొత్తం ఉడికించుకోండి, లేదు పొడిపప్పు చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసుకోండి. మళ్ళీ నాకు కామెంట్ అయితే తప్పకుండా చేస్తారని అనుకుంటున్నా. నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటా. బాయ్.